నా తమ్ముడా మజాకా, నా తమ్ముడి సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Megastar Chiranjeevi, power star Pawan Kalyan ఒక్క దగ్గర ఉన్నారంటే మాత్రం మామూలుగా ఉండదు. ఫ్యాన్స్ అందరూ కూడా రచ్చరచ్చ చేస్తారని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని వదిలి ఆంధ్రాలో ఉంటున్నప్పటికీ కూడా megastar Chiranjeevi, power star Pawan Kalyan ఒక్క దగ్గరకు వచ్చారంటే మాత్రం ఇక మామూలుగా ఉండదు. అయితే పవన్ కళ్యాణ్ దూరంగా ఉన్నప్పటికీ ఎలాంటి విషయాల్లోనైనా సరే చాలా చాలా సపోర్టుగా ఉంటారు మెగాస్టార్ చిరంజీవి. ఆర్థికంగానైనా పని విషయమైనా ఏదైనా సరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇక ఏది చేయాలన్నా పవన్ కళ్యాణ్ కూడా మన చిరంజీవి సలహా తీసుకొని చేస్తూనే ఉంటాడు. ఈ నేపథ్యంలో మరి హరిహర వీరమల్లు సాంగ్ రిలీజ్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో రచ్చరచ్చ చేస్తున్నారు power star Pawan Kalyan fans. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కూడా మాట్లాడుకొస్తూ నిజంగా సాంగ్ అయితే ఎంత బాగుందో, రాజకీయాలలో ఉండి ఎక్కువ షూటింగ్లో పాల్గొనలేరు, లేటుగా వస్తుంది అనుకున్నాను కానీ చాలా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది ఈ సాంగ్. ఈ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి.